ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగాల భర్తీలో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని నిర్ణయించింది. ప్రభుత్వ నియామకాల్లో మహిళలకు ప్రత్యేకంగా రోస్టర్ పాయింట్ను మార్కు చేయకుండా ఓపెన్ రిజర్వ్డ్ కేటగిరీలో నూటికి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని ఆదేశించింది. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో రాజస్థాన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు ప్రస్తుత ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్కు సంబంధించిన నియామక ప్రక్రియల్లో దీన్ని అమలు చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. Telangana state and subordinate service నిబంధనలు పంతొమ్మిది వందల తొంభై ఆరు ప్రకారం మహిళలకు ఓపెన్ రిజర్వ్డ్ కేటగిరీల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలనే నిబంధన ఉంది. గ్రూప్ వన్ ఉద్యోగ ప్రకటనలో రోస్టర్ పాయింట్ ఒకటి నుంచి తీసుకురావడంతో మహిళలకు ఎక్కువ పోస్టులు రిజర్వ్ కావడానికి పలువురు అభ్యర్థులు హైకోర్టులో సవాల్ చేశారు. ఈ నేపథ్యంలో Rajasthan public service commission versus Rajesh Kumar Darya కేసులో సుప్రీంకోర్టు మార్గదర్శకాలను అమలు చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో టీఎస్పీఎస్సీతో నియామకాల్లో సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ రెండున మెమో జారీ చేసింది. ప్రస్తుతం హైకోర్టు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి టీఎస్పీఎస్సీతో పాటు ఇతర విభాగ అధిపతులు అందరూ మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది.